హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందరూ ఈ అమ్మాజీ ఉండాలి. చూసారా అమ్మాజీ గారు ఏం చేస్తున్నారు అనుకుంటున్నారా? నాకు టైలరింగ్ కూడా వచ్చండి బాబు. కాకపోతే ఈ మధ్య యూట్యూబ్ వచ్చాక అస్సలు మిషన్ జోలికే వెళ్ళలేదు. చాలా బ్లౌ బ్లౌజ్ పీసులు అయితే పోగొడిపోయి ఉన్నాయన్నమాట ఇంట్లో. మనకి వచ్చిన దాన్ని మళ్ళీ బయట కుట్టించి వాళ్ళకి డబ్బులు ఇవ్వాలంటే చాలా ఇబ్బందిగా అనిపిస్తుందండి నాకు. చేతిలో పని ఉండగా మళ్ళీ డబ్బులు ఇవ్వడం ఎందుకని చెప్పేసి ఏదోలా ఇలా అంటే ఒక్క చేత్తో ఫోన్ పట్టుకుని ఒక్క చేత్తో కట్ చేస్తున్నాను. చూసారా అమ్మాజీ గారి టాలెంట్ అంటే మీకు చూపించాలని చెప్పేసి. కానీ అస్సలు వీలవ్వట్లేదండి, ఒక చేత్తో ఫోన్ పట్టుకుని ఒక చేత్తో కట్ చేస్తుంటే అనవసరంగా బ్లౌజ్ పాడయ్యే అవకాశం ఉంది. అందుకే ఇదైతే అంతా కూడా న్యాచురల్ వీడియో అండి. ఇంకా నేనైతే ఎక్కడ కూడా వాయిస్ యాడ్ చేయలేదు. స్టార్టింగ్లో మీకు ఇంట్రడక్షన్ కోసం మాత్రమే చెప్తున్నాను. వీడియో అయితే చూసేయండి, ఎలా ఉందన్నది నాకు చెప్పండి ప్లీజ్. అందరూ ఒక లైక్ అయితే ఇచ్చేయండి ముందు.
బ్యాక్ పార్ట్ అన్నట్టు.
పార్ట్స్ చూడండి,
తర్వాత ఇది వచ్చి front part, cross cutting, front పీసులు ఇవి.
ఫ్రంట్
తర్వాత వచ్చి హ్యాండ్స్ అండి, ఎల్బో హ్యాండ్స్ పెట్టాను.
అండ్ హ్యాండ్స్ అన్నమాట, ఎల్బో హ్యాండ్స్.
ఇది చూడండి, దీనికి మనం ఇక్కడ ముక్కలు అతుక్కోవాలి. ఉన్నాయి అతుక్కోండి ముక్కలు అన్నమాట.
సంకలో అతుకులు వేసుకోవాలి. మళ్ళీ
ఇవి నాలుగు, రెండు చేతులకి రెండు వైపులా అతకడానికి. ఇవి వచ్చి షేప్ బెల్ట్లు తెలుస్తున్నాయి మీకు?
వచ్చి షేప్ బెల్ట్లు.
షేప్ బెల్ట్లు లోపల వేయడానికి మనకి
టైలరింగ్ చేసే వాళ్ళకైతే తెలుస్తుంది, కానీ లేదంటే కొత్త వాళ్ళైతే అబ్బో ఎన్ని పార్ట్స్ ఉంటాయా అనిపిస్తుంది.
ఇవి షేప్ బెల్ట్లే. దీన్ని మళ్ళీ లోపల పక్క వేసుకోవడానికి ఇదో రకం షేప్ బెల్ట్ క్లాత్ తీసుకున్నాను.
చూడండి ఎన్ని పార్ట్స్ ఉన్నాయో.
ఇక ఇవి వచ్చి నడుం బెల్ట్ అనమాట. తర్వాత ఎన్ని ఉంటాయి తెలుసా? ఇది వచ్చి ఉక్సులు పట్టి, ఇది వచ్చి తాళ్ళు పట్టి. ఇకపోతే ఇవి వచ్చి మెడకి హెమ్మింగ్ చేసుకుంటాం కదా చేతి కుట్లు వేసుకోవడానికి, ఆ పట్టీ కోసం ఇవన్నమాట. మొత్తం ఇన్ని కలిపితే బ్లౌజ్ అవుతుంది.
అచ్యుతం కేశవం రామనారాయణం.
ఇప్పుడు మనం దీన్ని ఇది వెంటనే కుట్టేస్తానండి. కుట్టకపోయానంటే ఇంక వీటి పని ఇంతే, అలాగే ఉండిపోతున్నాయి. ఈ మధ్య అసలు స్టిచ్చింగే చేయట్లేదండి మిషన్ జోలికి వెళ్ళి.
చూడండి నా మిషన్ అవతారం ఎలా ఉందో.
అందుకే ఎలా అయిపోయిందో చూడండి.
ఫోర్ ఫైవ్ మంత్స్ అవుతుంది అంటున్నాను కదండి మిషన్ జోలికి వెళ్ళి.
ఏమో పట్టేసి రోగలు పట్టేసి కొంచెం ఆయిల్ అయితే పెట్టేద్దాం, ఇలా నానుంటుంది.
అంతకుముందే బాగు చేయించారండి ఈయన, మిషన్ సరిగ్గా పనిచేయట్లేదంటే. ఆ తర్వాత నుంచి ఐదు వందలు ఇచ్చి బాగు చేయించాను, ఐదు వందలు ఇచ్చి బాగు చేయించాను, కుట్టడమే మానేసావు అంటూ ఉంటారు. అంటే కుట్టట్లేదని కాదు, మళ్ళీ కుట్టకుండా వదిలేస్తే ఏదైనా సరే అలా పక్కన పెట్టేస్తే పాడైపోతుంది కదండి.
ఒకసారి తుడుస్తా, అంటే ఏం లేదు, కాసేపు నానుతుంది అది.
దాని గురించి ఆయన బాధ.
కాకపోతే ఈ మిషన్ మీద ఎన్ని సామాన్లు పెడతారో తెలుసా? అంటే ఎంట్రన్స్లో లోపలికి రాగానే మిషన్ ఉంటుంది కదా, ఇంకా చూడండి నిండిపోతుంది.
మొత్తానికైతే వస్తున్నాను. మా బాబు జియర్ అయితే ఐదు వందలు ఇచ్చి బాగు చేయించాను, ఐదు వందలు ఇచ్చి బాగు చేయించాను.
ఈ మిషన్ కుట్టడం గురించి ఒక కథ, చిన్న కథ తెలుసండి నాకు.
కుట్టట్లేదు నువ్వు, కుట్టట్లేదు. నాకేమో టైం సరిపోవట్లేదు.
కానీ చెప్పాను కదా న్యాచురల్ వీడియో అని.
నా పని నేను చూసుకుంటే టైం సరిపోద్దండి.
ఇంకా ఇందులో ఎక్కడ గ్యాప్ ఎక్కడైనా వచ్చిందా వస్తే చెప్పేదాన్ని.
మళ్ళీ పాపం వాళ్ళందరూ నా లైవ్‌లకి వస్తున్నారు కదా, వాళ్ళని సపోర్ట్ చేయాలని వాళ్ళ లైవ్‌లకి వెళ్ళి వీళ్ళ లైవ్‌లకి వెళ్ళి ఇదన్నమాట.
సర్లేండి, ఈ రోజుకి ఇలాగే చూసేయండి. నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మీరు ఎవరైనా కామెంట్ రూపంలో అడిగితే తప్పకుండా చెప్తానన్నమాట.
ఓకే, మొత్తానికైతే తుడిసాను.
చిన్న కథలేండి, కానీ ఫన్నీగా ఉంటుంది,
మరి ఈవిడ ఈసారి మిషన్ గారు సపోర్ట్ చేయాలి నాకు, లేదంటే కష్టమైపోతుంది.
వాస్తవం కూడా అది.
ఎంత సెట్టింగ్ అవసరం, ఫ్యాన్ పెట్టుకోవాలి,
ఇవి నా సెట్టింగ్స్ అనమాట. మిషన్ కుట్టాలంటే ఇన్ని సెట్టింగ్స్ అవసరం.
చైర్ వేసుకోవాలండి. అసలు స్టూల్ వేసుకుంటాం. మరి ఏమన్నా తక్కువ అనుకున్నారు కదా, మెటీరియల్ మెటీరియల్ అన్నీ ఉంటాయండి. లేకపోతే ఎవరు తేలేదనుకోండి మీషోలో ఆర్డర్ పెట్టేస్తాను.
ఉండడం అయితే అన్నీ ఉంటాయండి, అన్నీ ఉంటాయి. కాకపోతే చెప్పాను కదా ఈ మధ్య బిజీ అయిపోయి మిషన్ కుట్టట్లేదన్నమాట. ప్లీజ్ అండి, అస్తమానం అడుగుతున్నానని మరోలా అనుకోక ఒక లైక్ అయితే చేసేయండి అమ్మా.
బయట వాళ్ళదైతే మ్యాచ్ అవ్వలేదు మ్యాచ్ అవ్వలేదు అంటారు. నాదే కదేంటి అనేసి ఏదో ఒకటి వేసేస్తూ ఉంటాను అన్నమాట అండి.
ఇంకా చేయకుండా ఉన్నారా? అయితే తప్పకుండా చేయండి ఒక లైక్.
మొత్తానికైతే దారం ఎక్కిచ్చేసాను సూదులకి. ఇదిగోండి స్టార్ట్ చేయాలి.
వీడియో తీయడానికి ఎవరు లేరండి ఇంట్లో, లేదంటే మొత్తం అంతా చక్కగా చూపించేదాన్ని, కానీ వీలవట్లా.
బ్లౌజ్ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. ఇంకా నాకు వీడియో తీయడానికి ఎవరు లేరు. ఓకేనా? ఎలా కుడుతున్నాను, నేనే కుడుతున్నానా, ఏమైనా డౌట్లు ఉంటే తెలుస్తుందండి. తర్వాత నీకు కొంచెం కుట్టిన తర్వాత చూపిస్తాను. చూపిస్తానండి. ఎలా చూపించాలబ్బా, నేనే కుడుతున్నాను. అయ్యో అయ్యో వీడియో ఫ్రెండ్స్ అయితే డాట్స్ వేస్తాను. కప్స్ బాగానే వచ్చినాయి. ఒకటి ఒకటి కప్స్. అమ్మయ్య, అలవాటు తప్పుకోలేదు, బాగానే కుడుతుంది. కుట్టగలను లేదో అనుకున్నాను కానీ అయిపోయింది. హెమ్మింగ్స్ చేసి హుక్స్ వేసుకోవాలన్నమాట. చేతి పని చేయాలి కదా, చేతి పని చేయాలి. లైనింగ్ అయితే వేయలేదు, అంటే ఫ్యాబ్రిక్ దలసరిగానే ఉంది, అందుకే లైనింగ్.
ఆ చందమామ. ఇదిగోండి మొత్తానికి అయితే బ్లౌజ్ అయితే అయిపోయింది. ఇదిగోండి మొత్తానికి బ్లౌజ్ అయితే కుట్టేసాను. నీట్ ఫినిషింగ్ వచ్చింది, బాగా వస్తుందండి, బాగానే కుడతానులేండి. అంటే ఈ మధ్య మెషిన్ ఎక్కడ మానేసాను కదా, ఎలా వస్తుందో ఏంటో అనుకున్నాను. చూస్తున్నారా, నీట్ ఫినిషింగ్ వస్తుంది. లోపల కూడా షేప్ పట్టి కూడా మనకి ఎలా వేసామన్నది అర్థం కాకుండా చాలా నీట్ ఫినిషింగ్ వస్తుంది అన్నమాట అండి. మా ప్రవీణ్ ఈరోజు కూరగాయలు తెచ్చాడు. నిజంగా ఇది అద్భుతమేనండి. వాడు ఇంకా చిన్నపిల్లలాగే బిహేవ్ చేస్తాడు. ఈరోజు మరి ఏంటో మరి మార్నింగు కూరగాయలు ఏం లేవు, ఎవరు తేలేదు అని చెప్పేసి పచ్చి పులుసు చేశానండి. దెబ్బకి సెట్ అయ్యాడు అనమాట. డాడీ తెస్తారు డాడీ తెస్తారని ఊరుకుంటారు కదా వీళ్ళు. టమాటోలు చాలానే తెచ్చాడండి. ఓయ్ ఇంకా చాలానే తెచ్చాడు. ఇవన్నీ ఇప్పుడు మనం సెట్ చేసుకుందాం. ఏమేమి తెచ్చాడో చూసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. చూడండి ఫ్రిడ్జ్ ఇక్కడే ఉంది. వాడు తెస్తుంటే ఇలా చూసానని ఓవరాక్షన్ చేయకు అన్నాడు. ఏంటి మిషన్ మీద బ్లౌజ్ మిషన్ మీదే ఉంది, ఓవరాక్షన్ చేస్తున్నానంట. ట్వంటీ ఫోర్ ఇయర్స్ వచ్చినాక చిన్నపిల్లలకి బిహేవ్ చేస్తాడండి. ఇదిగోండి చామదుంపలు తెచ్చాడు, పచ్చిమిరపకాయలు తెచ్చాడు, ఇంకా చాలానే ఉన్నాయేమో. ఎంత ఆనందంగా ఉందో తెలుసా నాకు. ఫ్రిడ్జ్లో వేసేస్తాను. నిజంగా చాలా సంతోషంగా ఉందండి. పాపం ఏం తెచ్చినా వాళ్ళ డాడీయే తేవాలి తప్ప వీళ్ళు ఏమీ తేరు. ఆయనేమో తెచ్చేస్తారు పాపం, అన్నీ చూసుకుని ఏమన్నా ఏం లేవో చూసుకుని తెచ్చేస్తారు. కానీ ఒక్కోసారి ఎలాంటి వాళ్ళకైనా ఇదే అనిపిస్తుంది కదా, ఇంక అన్నీ నేనే తేవాలా అన్నీ నేనే తేవాలా అని ఒక్కొక్కసారి బాధపడతా ఉంటారండి.
మొన్న ఒక రోజు కిరాణా లిస్ట్ రాయమని అవి తెచ్చుకొచ్చాడు. ఆ రోజు కూడా ఎంత మురిసిపోయారంటే ఈయన, ఎవరు తెచ్చారు అని చెప్పి ప్రవీణ్ తెచ్చాడు అన్నాను. చాలా అంటే చాలా మురిసిపోయారండి. చాలండి. అలా ఏంటి కావాల్సినవన్నీ తెచ్చుకుని ఇంట్లో ఇబ్బంది లేకుండా పోతే చాలనుకుంటానండి నేను. ఎక్కువైతే ఆశించను. ఎందుకండి, ఇవాళ ఉంటాం రేపు పోతాం, మనది కాదు. ఈ క్షణమే మనదే, మరుక్షణం మనది కాదు. కను రెప్పెలా మూసి ఎలా తెరిచే లోపల ఎన్నో జీవితాలు తారుమారైపోతూ ఉంటాయి. అలాంటప్పుడు ఎందుకండి? అందుకే నాకు వాటన్నింటి మీద ఆశ ఉండదు. కాకపోతే ఇంట్లో కొంచెం ఇబ్బంది లేకుండా ఉండాలి కదండి, అదొకటి మాత్రం నేను అనుకుంటాను అనమాట. ఎప్పుడు అంటాను నేను, అదే అంటాను, ఉండడానికి తినడానికి ఇబ్బంది లేకుండా హ్యాపీగా ఉంటే చాలదా? ఎందుకు ఈ లక్ష? నా మార్నింగ్ కూడా మా బాబ్జీ గారు నేను అదే అనుకున్నామండి. ఏంటంటే లక్షల కోట్లు సంపాదిస్తారు, ఎందుకు, ఏం చేసుకుంటారు, కూడా పట్టుకెళ్తారా? మళ్ళీ అది కూడా ఎంతోమందిని మోసం చేసి ఎంతోమందిని అన్యాయం చేసి చేస్తూ ఉంటారు. ఇదంతా ఎందుకు, దేనికోసం అని చెప్పేసేసి అండి. ఇవి కూడా తెచ్చాడు బొబ్బరి చిక్కుళ్ళు అండ్ బెండకాయలు. ఓలమ్మో ఇదిగోండి బెండకాయలు కూడా తెచ్చాడు. నిజం నిజానికి ఇన్ని తెచ్చినా కానండి ఫ్రిడ్జ్లో కూడా కొన్ని వడిలిపోతూ ఉంటాయన్నమాట. ఇన్నైతే వద్దని చెప్తాను నేను. అయితే వాడు తెచ్చాడుగా, ఇంకా చెప్పలేదు నాకు అమ్మాయి ఏం కావాలని ఏం కాదు. మార్నింగ్ మాత్రం ఏం కూర చేసావన్నాడు, పచ్చి పులుసు చేశాను. ఇంట్లో ఏమి లేవు, ఎవరు అడగరు, అడగకుండా ఎవరికాళ్ళు బయటకు వెళ్ళిపోతారు, ఎవరు అడగకపోతే నేను ఏం చేయను అని చెప్పేసి కోపడ్డాను. చెప్పాలి కదమ్మా అన్నాడు అప్పుడు కూడా. చెప్పాలి కదంటే వాడు ఎప్పుడైనా తెచ్చిన అలవాటు ఉంటే చెప్తాను నేను, అలవాటు లేదు వాడికి ఏం చెప్తానండి నేను. <laughs> నా సోదంతా ఓపిగ్గా వినండి వినండి వినండి. ప్రతి సంసారంలోనూ ఉండేదేనండి ఇది, ఇందులో సోదేముంది? కొంతమంది చెప్పుకుంటారు, కొంతమంది చెప్పుకోరు. ఈ అమ్మాజీ అయితే ఏది దాచుకోదండి, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడడం నాకు మొదటి నుంచి అలవాటండి. ఇప్పుడేం కొత్తగా వచ్చింది ఏం కాదు ఇది. ఒక్కోసారి మా బాబ్జీ గారు తిడుతూ ఉంటారు కూడా, ఎందుకు అలా చెప్పుకోవడం, చెప్పుకుంటే ఏమొస్తుంది, ఏమమ్మా నేను దాచుకోలేను. <laughs> ఓకే, మొహం అది జిడ్డుగా ఉంది. ఇలాగే వీడియో తీసేస్తున్నాను. న్యాచురల్ వీడియో అనుకోండి, పోనీ న్యాచురల్ బ్యూటీ అనుకోండి అమ్మాజీని. <laughs> ఏం లేదండి, బ్లౌజ్ కుట్టి దిగాను కదా, కొంచెం అలసట. ఈ మధ్య మిషన్ ఎక్కట్లేదు కదా, సడన్గా ఎక్కేసరికి కొంచెం అలసటగా ఉందంతే, ఏమీ లేదు. వంకాయలు కూడా చాలా తాజాగా ఉన్నాయండి, వంకాయలు ఫ్రెష్ ఉన్నాయన్నమాట, మంచిగా ఉన్నాయి. చూస్తున్నారా ప్రవీణ్ గారు?
ప్రయోజకుడైతే అంతకన్నా కావాల్సిందే ఉందండి. మీకు లైవ్లో ఎప్పుడు చెప్తా ఉంటాను కదా, వాడి గురించే చిన్న దిగులండి, లేదంటే అస్సలు నేను ఏది కూడా పెట్టుకోను అని చెప్పేసేసి. లైటింగ్ కూడా మొహానికి కొడుతున్నట్టుంది, కొడితే కొట్టనివ్వండి, నేను చెప్పాలనుకున్నది ఇంపార్టెంట్ ఇక్కడ. నేను నేను అందంగా రెడీ అయ్యానా లేదా, లైటింగ్ బాగా వస్తుందా లేదా అది కాదు. ఎందుకంటే ఇక్కడ ఫ్రిడ్జ్ దగ్గర నేను పని చేసుకుంటున్నాను, మరి ఇంకా ఇక్కడ లైటింగ్ ఉందంటే ఎలా కుదురుతుంది చెప్పండి, తప్పదు. ఇప్పుడు కూడా దోమలు కుట్టేస్తున్నాయండి బాబు. ఈ పగల దోమలు కుట్టకూడదు, డెంగీలు వచ్చేస్తాయి అంటున్నారు. ఇప్పుడేమో పగలు కుట్టేస్తున్నాయి, ఎలా చెప్పండి. ఈరోజు పూజ చేసుకున్నానండి. ట్వంటీ డేస్ అవుతుంది పూజ చేసుకుని. ఎంత ఆనందంగా ఉందో నాకు, ఎంత బాగుందంటే పూజ గది నిజంగా కళకళలాడుతూ. ఈ ఈ ఫిఫ్టీన్ డేస్ నుంచి అసలు డోర్ కూడా ఓపెన్ చేయలేదండి. అదిగోండి చూడండి ఎంత బాగుందో కదా. అదిగోండి బాగుంది కదా. పూజ చేసుకోకపోతే ఏదోలా ఉంటుందండి బాబు, అయోమయం. అదిగో పూజ చేసుకుని ఇలా బయటనేమో గడప దగ్గర అలా కనిపిస్తుందా. చాలా చిన్నదండి ఇది. అలా ముగ్గేసుకుని అలా సెట్ చేశాను అన్నమాట. ఈ గడపలకి నేనే వేసుకున్నాను, వీడియో కూడా పోస్ట్ చేశానులేండి.
ఈ రోజుకి ఇదేనండి వీడియో, న్యాచురల్ వీడియో. ఇది వచ్చి బాబు వచ్చి రేపు వీడి బర్త్డే ఉందండి ఫోర్టీన్త్న, అంటే పద్నాలుగో తారీఖున. ఆ వీడియో కూడా మీకు అప్లోడ్ చేస్తాను. ఉంటానండి, బాయ్ అండి.